గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. 9లో గురువు, జన్మ శుక్రుడు, షష్ఠంలో శని. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. శ్రమకు తగిన ప్రతిఫలం ఆర్థిక రూపంలో అందుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచించాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని ధైర్యంగా వాటిని అమలు చేయండి. శుభాలు జరుగుతాయి. రేపటి గురించి ఆలోచించి దానికి అవసరమైన పని ఈరోజే మొదలుపెట్టండి. సరైన నిర్ణయాలు తీసుకోండి. పరిపక్వమతులై పనిచేయండి. అంటే మన మతి ఎంత పరిపక్వంగా ఉంటే అంత సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఒత్తిడికి గురి చేసేవారుంటారు కాబట్టి ఏది మనసుకు తీసుకోవద్దు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. మీ సంస్కారం మిమ్మల్ని సదా కాపాడుతుంది. తక్కువగా మాట్లాడటం మంచిది. సృజనాత్మకతతో పనులు చేస్తే కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆటంకాలు కనపడుతున్నాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఇతరులని అతిగా నమ్మవద్దు. దైవానుగ్రహంతో ఒక ఆపద నుండి బయటపడతారు. మీ ఓర్పుని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి వినయ విధేయతలతో ఆలోచించి శాంతంగా మాట్లాడండి. మొత్తం మీద కార్యసిద్ధి లభిస్తుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం చాలా చక్కగా లభిస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యుణ్ణి దర్శించండి. సూర్యనారాయణమూర్తికి ఉదయం పూట అర్ఘ్యం అర్పించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.